ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యిర్మీయా గ్రంథం 27వ అధ్యాయం 11వ వచనం మనం ఈ దినం ధ్యానించుకుందాం. యిర్మీయా గ్రంథం 27వ అధ్యాయం 11వ వచనం. అయితే ఏ జనులు బబులోను రాజు కాడి కింద తమ మెడను వంచి అతనికి దాస్యం చేయుదురో ఆ జనులను తమ దేశంలో కాపురముండనిచ్చెదను. వారు తమ భూమిని సేద్యపరుచుకుందురు. నేను వారికి నెమ్మది కలుగజేతును. ఇది యెహోవా వాక్కు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుడు తన ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా తన సొంత జనాంగమైనటువంటి యూదా వారితో మాట్లాడుతున్నాడు. దేవుని ప్రణాళిక మనకు జీవాన్ని ఇస్తుందని, అవిధేయత నాశనం తీసుకొస్తుందని ఈ మాటల ద్వారా మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. బబులోను కాడి కింద దేవుని యొక్క క్రమాన్ని అంగీకరించకుండగా దేవుని బిడ్డలు దేవునికి విరుద్ధంగా వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారు. అయినా దేవుడు వారికి వాగ్దానం చేస్తున్నాడు. ఎవరైతే బబులోను కాడి కింద మరి వారిని వారు తగ్గించుకుని ఆ దాసత్వానికి లోబడతారో ఖచ్చితంగా వాళ్ళని దీవిస్తానని చెప్పి ఇక్కడ మాట్లాడుతున్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మన జీవితంలో దేవుడు శ్రమల్ని అనుమతిస్తాడు. అనేక సార్లు మనం శ్రమ వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కొనే ప్రయత్నం చేస్తాం. లేదా ఎందుకు నాకు శ్రమ వచ్చింది అని చెప్పేసి దాని నుంచి మనం బయటకు పడే ప్రయత్నం మనం చేస్తూ ఉంటాం. కానీ మనం చూసినట్లయితే హెబ్రీ లేఖ 12వ అధ్యాయం 6వ వచనం చూసినట్లయితే, ప్రభు తాను ప్రేమించిన వానికి శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించుచు అవి కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించుచు ఆయన హెచ్చరికను మర్చితిరి. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి మనల్ని లోకంతో పాటు అక్రమం చేస్తున్నటువంటి మనల్ని యేసుక్రీస్తు ద్వారా క్రమబద్ధీకరించాలనుకున్నటువంటి దేవుని యొక్క ప్రణాళికకు మనం లోబడాలని దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. మనల్ని ప్రేమిస్తున్నాడు. తన ప్రియకుమారుని ద్వారా మనల్ని క్రమబద్ధీకరించుకుని తనతో పాటు చిరకాలం ఉంచుకున్నటువంటి ఆ యొక్క ప్రణాళికకు మనం లోబడితే తను ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలాసార్లు మనం చూస్తాం. మరి యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం మనం చాలాసార్లు వినియోగిస్తూ ఉంటాం. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
మనం ఈ వాక్యం గమనించినట్లయితే అపవాది మన దగ్గర నుంచి ఎప్పుడు పారిపోతాడంట? దేవుని మాటకు మనం లోబడి ఉన్నప్పుడు అపవాది మనల దగ్గర నుంచి పారిపోతాడంట. మనం దేవుని యొక్క మాటకు లోబడకుండగా వాడిని ఎదిరించే ప్రయత్నం చేస్తే మనకి ఇంకా శ్రమ ఎక్కువ అవుతుంది, కానీ మనం విడిపించబడలేం. కాబట్టి ఏ నిర్దేశకంగా దేవుడు మనల్ని నడిపించే ప్రయత్నం చేస్తున్నాడో అదే నిర్దేశకత్వం ద్వారా మనం నడిపించబడాలని దేవుడు కోరుతున్నాడు. ఇంకో వచనం మనం చూసినట్లయితే సామెతల గ్రంథం 16వ అధ్యాయం 18 మరియు 20 వచనాలు చూసినట్లయితే గిన, నాశనమునకు ముందు గర్వం నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. 20 వచనం చూసినట్లయితే ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలునందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. చూడండి ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, యూదులు లేదా దేవుని బిడ్డలు దేవునికి అవిధేయులై దేవునికి ఎదురాడి తమ ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు దేవుడు శత్రు కాడి కింద ఆయన బిడ్డల్ని అణిచి దేవునికి లోబడాలనేటువంటి రీతిలో ఆయన క్రమశిక్షణ చేస్తూ ఉంటాడు. ఒక క్రమంలో మనల్ని శిక్షించే పద్ధతిని మనకి అనుమతిస్తాడు. మరి ఎవరైతే ఈ క్రమాన్ని అంగీకరించకుండగా మేము దేవుని మాటకు లోబడము, మా ఇష్టానుసారంగా ఉంటామంటారో అటువంటి వాళ్ళందరి గురించి మాట్లాడుతాను ఇక్కడ. వీళ్ళందరి గర్వం నాశనానికి దారితీస్తుందంట. చెప్తున్నాడు క్లియర్గా మరి సామెతకారుడు ఏమని, నాశనానికి ముందు గర్వం నడుచును. దేవుని మాటకు లోబడకపోతే, దేవుని మాటని ఎదిరించి మనం గర్వం చూపిస్తే నాశనం అవుతామని వాక్యం ద్వారా సత్యం పలుకుచున్నాడు దేవుడు. అలాగే దేవుని యొక్క ఉపదేశానికి చెవియొగ్గేవాడు మేలు పొందుతాడని చెప్పి, ధన్యుడు అని చెప్పి కూడా 20 వచనం మనం చూస్తున్నాం. శ్రమలు మేలుకే అని భక్తుడు చెప్పిన రీతిగా మరి యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనం ఈ విధంగా చెప్తుంది. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు, ఇదియే యెహోవా వాక్కు అని మనం చదువుతాం. ప్రేమంటున్న దేవుని బిడ్డలారా, మరి ఇదిగో విధేయత మనల్ని సంరక్షిస్తుంది, గర్వం మనల్ని నాశనం చేస్తుంది. మన భవిష్యత్ అంతా కూడా దేవుని ప్రణాళిక ద్వారా రాబోతున్న రోజుల్లో మంచి కోసమే ఏర్పాటు చేయబడిందని మనం నమ్మాలి. కాబట్టి మన వ్యక్తిగత జీవితంలోనూ, మన కుటుంబంలోనూ, మన పనుల్లోనూ, సంఘంలోనూ శ్రమలు వచ్చినప్పుడు మనం ఎంత మాత్రం వాటి నుంచి బయటికి వచ్చే ప్రయత్నం చేయకుండా దేవుని మాటకు లోబడి దాన్ని దేవుని చిత్తానుసారంగా ఎదుర్కొని దాన్ని జయించాలి అని ఈరోజు మనకి ప్రభు హెచ్చరిస్తున్నాడు. కాబట్టి మనం ఈ వచనాల ఆధారంగా మన జీవితాలని ఎక్కడన్నా సమస్య వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు శ్రమ నుంచి పారిపోవాలి అనుకుంటే ఆ శ్రమలో దేవుడు నీకు దాచి ఉంచినటువంటి మేలును పొందుకోలేకపోతావు. కాబట్టి ప్రభు దగ్గర లోబడి అనుమతించినటువంటి కాలం ఆయన కాడి కింద ఉన్నప్పుడు సరైన సమయంలో ఆయన శ్రమను దీవెనకరంగా మారుస్తాడు. కాబట్టి మనమందరం కూడా దేవుడు అనుమతించే శిక్షణని కష్టాల్లో మనం తెలుసుకోవాలని చెప్తున్నాడు. దేవుని చిత్తానికి లోబడితే శాంతిని, ఆశీర్వాదాన్ని పొందుకుంటామని చెప్తున్నాడు. అందుకే గర్వాన్ని మనం వదిలేసి వినయంగా ఆయన రక్షణలో మనం ఎప్పుడు కూడా దాగి ఉండాలని ప్రభు ఆశిస్తున్నాడు ప్రియులారా. కాబట్టి మనమందరము ఈ వాక్యానుసారంగా మనల్ని మనం సమర్పించుకుని దేవుని యొక్క చిత్తానుసారంగా ఆశీర్వాదంలో, జీవంలో, ఆనందంలో గడపాలని ఈ వాక్యం ద్వారా మనం హెచ్చరించబడుతున్నాం. కాబట్టి మనమందరం కూడా ఈ వాక్యాలకి లోబడదాం. ప్రియమైనటువంటి తండ్రి, పరలోకమందున దేవ, యిర్మీయా 27:11 ద్వారా మాకు నేర్పినట్లు మీ చిత్తానికి విధేయులుగా ఉండేటువంటి కృపని మాకు అనుగ్రహించండి. మాలో గర్వాన్ని తొలగించి నీ ప్రణాళికకు వినయంగా నడుచుకునే శక్తిని ఇవ్వండి. ప్రతి పరిస్థితిలోనూ నీకు లోబడేవారిగా, అలాగే లోబడిన వారిని ఆశీర్వదిస్తానటువంటి పూర్ణ విశ్వాసంతో మా జీవితాలను నీ చిత్తానుసారంగా నీ మహిమ కోసం ఉండునట్లుగా మమ్మల్ని మేము ఈరోజు సమర్పించుకుంటున్నాం. వాక్యంలో దాగున్నటువంటి ఆశీర్వాదాలన్నింటినీ కూడా మేము పొందుకుంటూ నిన్ను మహింపరుస్తున్నాం స్వామి. మా ప్రార్థనలు మీరు దీవించిన విధానం బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. మా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ఈ ప్రార్థన మనవులు వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభు కృప మీకు తోడైండును గాక. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక.